Hello friends, Brahmamudi serial March 19th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రాజు కర్మకాండ జరిపించాలని అనుకుంటారు కదా, ఈరోజైతే దుగ్గిరాల ఇంటి కుటుంబ సభ్యులు అది ఆ కార్యక్రమం చేయడానికి సిద్ధమవుతారనమాట. కావ్య వచ్చి అదైతే పాడు చేస్తుంది అనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఇంట్లో వాళ్ళందరూ రుద్రానికి బాగా ఎక్కించింది కదా, మూడో రోజు రాజు కర్మ చేయాలని చెప్పేసి ఇంకా ఆవిడ మాటలు విని రాజుకు కర్మకాండలు జరిపిస్తూ ఉంటారనమాట. ఎపిసోడ్ స్టార్టింగ్లోనే మనకు అదే జరుగుతూ ఉంటుంది. ఇంకా రాజు ఫోటోని చూస్తూ అపర్ణ ఎమోషనల్ అవుతూ ఉంటుందన్నమాట. నన్ను అమ్మ అని ఎవరు పిలుస్తారు, ఇక ఎప్పటికీ ఆ పిలుపు వినపడనంత దూరంగా వెళ్ళిపోయావా అని కన్నీళ్ళు పెట్టుకుంటుందన్నమాట. ఇంకా అమ్మమ్మ గారేమో నా ఆయుష్ కూడా పోసుకొని ఎన్నూరేళ్ళు ఉండాల్సింది, నాకు నీకన్నా ముందు పోవాల్సింది నేను, నువ్వు నాకన్నా ముందు వెళ్ళావు అని చెప్పేసి బాధపడుతూ ఉంటుందన్నమాట వాళ్ళ నానమ్మ. రుద్రాణి మాత్రం లోపల లోపల సంతోషపడుతూ ఉంటుంది. రాజు దూరమయ్యాడు కాబట్టి ఆస్తికి తన కొడుకు రాహుల్ వారసుడు అవుతాడని ఆనందం పట్టలేకపోతుంది అనమాట. కర్మకాండలు పూర్తయ్యే వరకైనా బాధపడుతున్నట్లుగా యాక్టింగ్ చేయమ్మా అని చెప్పి రాహుల్ చాలా, మమ్మీ నీకేం అనిపించట్లేదా రాజు లేనందుకు, కనీసం ఈ రోజన్నా మనుషుల్లో మాట్లాడుకుందాం అని చెప్పేసి వాళ్ళ అమ్మకు చెప్తాడనమాట. ఇంకా కర్మకాండాలకు సంబంధించిన మంత్రాలు వినిపించడంతో కావ్య బయటికి వస్తుంది. ఆ గదిలోనే పడుకుంటుంది, అప్పటి వరకు లేవదనమాట. బయటికి వస్తే ఇంకా ఎక్కడి నుంచి వినిపిస్తున్నాయని చెప్పేసి బయటకు వచ్చేసరికి రాజు ఫోటోకి దండేసి ఉండడం చూసి షాక్ అవుతుంది. ఆపండి అని గట్టిగా అరుస్తుంది అనమాట. కర్మకాండలు ఈ లోకంలో లేని వాళ్ళకి చేయాలి, ఉన్న వాళ్ళకి కాదు అని చెప్పి వాళ్ళ మామయ్య గారితో చెప్తుందనమాట. అప్పుడు అపర్ణ అంటుంది, అమ్మ కావ్య గుండెని రాయి చేసుకోమ్మా, ఈ నిజాన్ని జీర్ణం చేసుకో, నీ చిన్న వయసులోనే నీకు ఇంత పెద్ద ఆపద వచ్చింది అని చెప్పేసి మీకు ఈ కుటుంబం అంతా మీకు తోడున్నామని చెప్తూ ఉంటుందన్నమాట. అప్పుడు కావ్య అంటుంది, అత్తయ్య నేను మా ఆయన్ని నేను నా కళ్ళతో చూసాను, ఆయన ప్రాణాలతోనే ఉన్నారు, అవును అత్తయ్య ప్రాణాలతో ఉన్నారు అత్తయ్య, మీరు నేను చెప్పింది నిజం, మీరు నమ్మకపోతే ఎలా అని బాధపడుతుంది అనమాట. రాను రాను ధైర్యాన్ని పోగొట్టుకుని మస్తింతో పోగొట్టుకున్న దానిలా తయారవుతున్నావు, నీకు మేము అండగా ఉంటామని చెప్పి కావ్యతో ఇందిరాదేవి చెప్తుందనమాట. అమ్మమ్మ గారు ఆయన ఆత్మకు శాంతి చేకూరాలంటే ఈ కార్యక్రమం జరగాలి, ఆపొద్దు అంటుందన్నమాట. రాజు ఆత్మకు శాంతి జరగాలి, ఆపొద్దు అని చెప్తుందనమాట. అది ఆచారం అంటుంది. ఆచారం పేరుతో బతుకున్న మనిషికి మీరు కర్మకాండలు పెడుతున్నారు, అది మహాపాపం అని కావ్య మాట్లాడుతుంది అనమాట. నా భర్త బతుకుండగా నా కళ్ళ ముందే ఆయన కర్మకాండలు జరిపిస్తాడు, నేను చూడలేనని కావ్య అంటుందన్నమాట. ఇవన్నీ చేసి చేసి నా సౌభాగ్యాన్ని నా దూరం చేయొద్దు, నేను పుణ్యస్త్రీని అని కుటుంబాన్ని బతిలాడుతున్నా, నా సౌభాగ్యాన్ని దూరం చేసే హక్కు మీకు ఎవరు ఇచ్చారు, మీరు ఇలాంటివి చేయొద్దు అని చెప్పి వాళ్ళని బతిలాడుకుంటుంది అనమాట. ఇంకా కావ్యను స్వప్న అప్పు ఇద్దరిని లోపల చెప్తారన్నమాట. కావ్యం లోపల తీసుకెళ్ళాను కానీ వాళ్ళిద్దరూ లోపల తీసుకెళ్ళాలని ట్రై చేస్తే అందరిలాగే మీరు కూడా నాకు మర్చిపోయిందని అనుకుంటున్నారా, నేను మీకు ఎప్పుడైనా అబద్ధం చెప్పానా అని అప్పు స్వప్నాలతో కోపంగా అడుగుతుంది అనమాట కావ్య. ఆయన నేను చూశాను అని చెప్తుంది అనమాట. నా కళ్ళతో నేను చూశాను, కానీ నేను చెప్పిన మాటలు మీరు ఎవరు నమ్మట్లేదు, నా ఐదోతనాన్ని వదులుకోమని చెప్పే హక్కు ఇక్కడ ఎవరికీ లేదు అని చెప్పి కావ్య అంటుందన్నమాట. ఆయన కర్మకాండలు జరిపిస్తే నా భర్త ఉండగానే నేను వితంతువుగా బతకాల్సి వస్తుంది, అది నాకు శాపంగా మారుతుందని చెప్పి కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతుందన్నమాట కావ్య. అందరినీ బతిలాడుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు వాళ్ళ అత్తగారు అపర్ణాదేవి అంటుంది, పసుపు కుంకుమలు తీయకపోయినా తీయాలో లేదో అది నీ ఇష్టం అమ్మ, కానీ రాజుకు తిలోదకాలు ఇవ్వడానికి మాత్రం అడ్డుపడద్దు అని కావ్యకు దండం పెడుతుంది అనమాట అపర్ణ. వాళ్ళ అత్తయ్య గారు అలా అనేసరికి కావ్య అయితే చాలా బాధపడుతుంది అనమాట. మళ్ళీ నాకు శోభ పెట్టకుండా ఇదంతా జరగనివ్వమ్మా అని చెప్పి కావ్యకు దండం పెడుతుంది అపర్ణ. ఆయన చనిపోయి ఉంటే గుండె నిబ్బరం చేసుకొని మీ కొడుకు బదులు నేనే మీ కొడుకుగా ఉండి అండగా నిలబడేదాన్ని, కానీ నేనే ధైర్యంగా లేదంటే నా ఆ బాధ తట్టుకోలేక గుండె పగిలి చచ్చిపోయేదాన్ని, కానీ నేను ఎంత ధైర్యంగా ఉన్నాను అంటే మీకు అర్థం కావట్లేదా? ఆయన ఉన్నాడని కేవలం భ్రమతోనే చెప్పట్లేదు, నేను నా కళ్ళతో చూశాను, నిజంగానే చూశాను అని కావ్య అంటుందన్నమాట. మీరు ఆచారం పేరుతో మహాపాపం చేస్తున్నారని చెప్తుంది. ఇవన్నీ ఆపేయమని అపర్ణను బతిమలాడుకుంటుందన్నమాట. అప్పుడు అపర్ణ గారికి కూడా నమ్మకం వస్తుంది. కావ్య ఎంత నమ్మకంగా చెప్తుందంటే మనమే మూర్ఖంగా ప్రవర్తిస్తున్నామని అనిపిస్తుంది అంటుందన్నమాట అపర్ణాదేవి. ఏం చేయాలో తెలియడం లేదు, రాజు బతుకుంటే కావ్యం చూస్తుంటే ఇలా వదిలేసి వెళ్ళిపోతాడా అని వాళ్ళ ఆయన్ని అడిగితే నిజంగానే రాజు కావ్యం చూసుంటే ఇలా వదిలేసి వెళ్ళిపోతాడా అని సుభాష్ గారు అంటారనమాట. అయితే కావ్య భ్రమలోనే ఉంది, అదే భ్రమలకు మనల్ని నెట్టేసే ప్రయత్నం చేస్తుందని సుభాష్ గారు చెప్తారనమాట. కావ్యను వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించకపోతే శాశ్వతంగా పిచ్చిదైపోతుందని రుద్రాణి అంటుందన్నమాట. నన్ను పిచ్చిదాన్ని చేసి ఇంట్లోంచి పంపించేయాలని చూస్తున్నారా, నన్ను వదిలించుకోవడానికి అంటున్నారా అని కావ్య వాళ్ళని నిలదీస్తుందనమాట. ఇంకా కావ్య మాటలు పట్టించుకోకుండా సుభాష్ కర్మకాండలు జరిపించాలని చూస్తూ ఉంటాడు. ఇంకా కావ్య కోపం పట్టలేక చాలాసేపు బతిమలాడుతుంది అనమాట. వద్దు వద్దు అని వినకుండా ఎవరూ వినట్లేదు అనమాట. నాకేం పిచ్చెక్కలేదు, నేను కనకం కృష్ణమూర్తిల కూతుర్నే, ఆయనకు భార్యనే అని అన్నీ చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా అక్కడ అన్నీ ఇంకెవరు వినకపోయేసరికి అక్కడ ఉన్న వస్తువులన్నీ తీసి విసిరేస్తుంది. పూలు, పసుపు, కుంకుమ, పళ్ళలు అవన్నీ. రాజు ఫోటోకున్న దండ తీసి పారేసి తన భర్త ఫోటోకు తీసుకొని కన్నీళ్లు పెట్టుకుంటుందన్నమాట. బతికే ఉన్న నా భర్తకు తర్పణం వదిలే హక్కు అధికారం ఉన్నా కానీ కన్న తండ్రైనా మీకు ఆ హక్కు లేదని చెప్పి సుభాష్ గారితో అంటుందన్నమాట. ఈ దీపం మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నా భర్త బతికే ఉన్నాడు అని చెప్పి కావ్య అంటుందన్నమాట. ఏదో ఒకరోజు మీరు చేసిన ఈ పనికి పశ్చాత్తాపడతారని కావ్య అంటుంది. నా భర్త లేడనే మాట మళ్ళీ ఇంట్లో వినిపించడానికి వీలు లేదు అని చెప్పి అందరికీ వార్నింగ్ ఇస్తుంది అనమాట. ఇంకా తర్వాత ఇటుపక్క హాస్పిటల్లో తను జాయిన్ అయిన తను అంటుందన్నమాట. యామిని వాళ్ళ అమ్మ నాన్నతో చెప్తుంది, హాస్పిటల్లో రాజు జాయిన్ చేసిన అమ్మాయిని ఎక్కడో చూసినట్లుందని రాజు పదే పదే ఆలోచిస్తున్నాడు, అతన్ని చూస్తుంటే నాకు చాలా టెన్షన్గా ఉందని యామిని అంటుందన్నమాట. రాజు ఎంత ఆలోచించినా అతడి తలనొప్పి తప్ప గతం మాత్రం గుర్తుకు రాదు కదా బేబీ అని వాళ్ళ అమ్మగారు అంటుందన్నమాట. రాజు అనే పిలవడంతో రాజు కాదు రామ్ అని చెప్పి వాళ్ళ అమ్మపై కోపపడుతుంది అనమాట. రామ్ అని పిలవమని ఎన్నిసార్లు చెప్పాను అని చెప్పి రాజు కాపాడిన అమ్మాయి ఎవరు తెలుసుకోవాలని ఆమెని అనుకుంటుంది. వాళ్ళ మమ్మీ డాడీ ఏమో సారీ బేబీ అంటే మీరు అలాగే అంటూ ఉంటారు, తర్వాత ఏం జరిగినా నేనే భరించాలని ఇంకా వాళ్ళ అమ్మ నాన్న సారీ చెప్తారనమాట.
ఇంకా ఆ తర్వాత సీరియల్ అయితే అయిపోయి తెలుసుకోవాలని ఫిక్స్ అవుతుంది. సీరియల్ ఈ రోజు అయితే అయిపోతుందండి. కమింగ్ అప్లో కావ్య మాటలను అప్పు నమ్ముతుంది. రాజ్ కేసును రీఇన్వెస్టిగేషన్ చేయాలని అనుకుంటుంది అనమాట. అప్పు నిజానిజాలు తెలుసుకునే లేకపోతే నేను రాజుని తీసుకొచ్చి అందరి ముందు నిలబెడతానని కావ్య అంటుందన్నమాట. అప్పుడు రుద్రాణి రాహుల్ ఒక ప్లాన్ వేస్తారనమాట. అసలు రాజు లేదు కాబట్టి ఇప్పుడు కావ్య అటు ఉంది, కావ్యనే లేకపోతే నువ్వు ఈ ఆస్తికి వారసుడు, ఈ కంపెనీకి వారసుడు అవుతావు కదా అని రుద్రాణి అనుకుంటూ కావ్య అంటే ఏంటి మమ్మీ కావ్యని చంపాలనుకుంటున్నావా అని అడుగుతాడనమాట. కావ్యని చంపడానికి స్కెచ్ చేస్తుంది అనమాట రుద్రాణి. మరి చూద్దాం రేపు ఎపిసోడ్లో అది ఎంతవరకు జరుగుతుంది ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈ రోజు ఎపిసోడ్ ఇక్కడ అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.